అదేవిధంగా జిల్లా పరిషత్ సభ్యులు, మండల అధ్యక్షులు, జిల్లా పరిషత్ స్టాఫ్, పాత్రికేయులు, మీ అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు ఎన్నికల కోడ్ మొదలైంది కాబట్టి దాదాపు 3 మాసాల లోపలనే ప్రతి మనం సర్వసభ్య సమావేశం జరపాలి కాబట్టి ఒక ఎన్నికల కమిషన్ వారిని మనం పర్మిషన్ తీసుకొని ఈరోజు ఈ సమావేశం జరగడం జరుగుతూ ఉంది. ఎందుకంటే ఇది కేవలం ఈరోజు మంచినీటి సమస్యపై జరిగే సమావేశం, మంచినీటిపై సమస్య ఏదైనా చర్చించి ఈ సమావేశం ముగించడం జరుగుతుంది. ఇంకొకటి ముఖ్యంగా ఈరోజు జిల్లా పరిషత్ చైర్మన్గా నాకు కూడా ఇది ఆఖరి సమావేశమేమో అని నేను కూడా మిమ్మల్ని అందరినీ కూడా కలిసాలా అనే ఒక అందు ఉద్దేశంతో నేను రావడం జరిగింది. ఎందుకంటే నేను కూడా రాజంపేట అసెంబ్లీ స్థానం నుంచి ఎన్నికల్లో పోటీ చేస్తున్నా కాబట్టి ఈ సమావేశమే ఆఖరేమో. ఎందుకంటే మీ అందరి ఆశీర్వాదంతో, మీ అందరి చలవతో ఈరోజు నేను శాసనసభ అభ్యర్థిగా రాజంపేట నుంచి పోటీ చేస్తున్నాను. కానీ ఈ 2.5 సంవత్సర కాలం కూడా ఇటు జిల్లా పరిషత్ సభ్యులు కావచ్చు, అదేవిధంగా జిల్లా పరిషత్ స్టాఫ్ కావచ్చు, మనం అందరం కూడా సమన్వయంగా ఎంతో ఈ సమావేశాలు నిర్వహించాం. ఈ మనం సాధ్యమైనంత వరకు ఒక మంచినీళ్ళు కావచ్చు, ఈ జిల్లా అభివృద్ధి కోసం మనం ఉన్న పరిధిలో మనం కూడా పాటుపడడం జరిగింది. ఎందుకంటే ఈరోజు ఇది ఒక ముఖ్యమంత్రి గారి జిల్లా కాబట్టి ఇది, ఎందుకంటే మనం ఎప్పుడు కూడా ఒక భయంతో పనిచేసే వాళ్ళం అందరం కూడా, మీ సభ్యులు కావచ్చు, ఇది స్టాఫ్ కావచ్చు, నేను కావచ్చు. ఎందుకంటే ఇక్కడ ఏం చిన్నది జరిగినా కూడా ఇది రాష్ట్ర వ్యాప్తంగా కూడా భూతద్దంలో చూపిస్తారు. అందువల్ల మన జిల్లానే నిజంగా ఆదర్శంగా తీసుకుంటారు ఈ రాష్ట్రం అంతా కూడా అనే ఆలోచనతో మనం ఈ జరిగిన ఈ 2.5 సంవత్సరం పరిపాలన కూడా ఎలాంటి ఎవరికి కూడా విమర్శలు లేకుండా, ఎవరికి ఇబ్బంది లేకుండా, ఎవరిని నొప్పించకుండా ఇట మన సభ్యులు కావచ్చు, ఇట జిల్లా పరిషత్ స్టాఫ్లు కావచ్చు, ఎవరిని నొప్పించకుండా ఈ సమావేశం మనం ఈ 2.5 సంవత్సరం పూర్తి చేయడం జరిగింది. ఈ మిగిలిన 2.5 సంవత్సరం కూడా నా తర్వాత వచ్చే ఏ చైర్మన్ అయినా కావచ్చు, వారు కూడా అదేవిధంగా మీకు నిర్వర్తిస్తారని ఆశిస్తూ, నిర్వర్తించాలని కూడా కోరుతూ, ఆ రోజు కూడా నిజంగా నేను భగవంతుడు ధైర్యం ఇస్తే శాసనసభ్యుడిగా ఈ జిల్లా పరిషత్ సమావేశంలో కూడా నేను పాల్గొనడం జరుగుతుందని కూడా మీ అందరికీ కూడా తెలియజేస్తూ, ఈరోజు మీతో మాట్లాడే అవకాశం మీ అందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, తొలుతగా ఈ ఆర్డబ్ల్యూఎస్పీ అధికారులు చెప్పడం జరుగుతుంది. ఆర్డబ్ల్యూఎస్ అధికారులు సభ్యులు ఏమైనా ఎక్కడైనా మంచినీటి సమస్య ఎక్కువ ఇబ్బందులు ఉంటే మనం ఆ సమస్యలు తీర్చేదానికోసం మన పరిధిలో ఎన్నికల కోడ్ ఉంటే మన పరిధి లోపల చేయగలిగిన పనులు కూడా అన్ని పూర్తి చేస్తామని కూడా తెలియజేస్తూ ఆర్డబ్ల్యూఎస్ అధికారులు రావాల్సిందిగా కోరడం అవుతా ఉంది.